Hi friends, college uniform stitching చేస్తున్న టైంలో టూ టైమ్స్ అయితే సూది ఇరిగిపోయిందండి. నాకు అర్థం కాలేదు సూది ఎందుకు ఇన్నిసార్లు ఇరిగిపోతుంది సిల్క్ డ్రెస్ కూడా అని. సో నేనైతే దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఓపెన్ చేసి చూసారా డస్ట్ అయితే ఎంత బాగా ఉండిపోయిందో. బహుశా దీనివల్ల ఈ దారం పోగులు ఇవన్నీ ఇట్లా ఇరుక్కుపోవడం వల్ల కూడా సూది ఇరిగిపోయిందేమో. ఇప్పుడైతే దీన్ని క్లీన్ చేసేసి సెట్ చేద్దాం. ఒక్కొక్కసారి మనం ఏంటంటే మిషన్ అయితే వాడుతూ ఉంటాం కానీ దాన్ని అయితే ప్రాపర్గా క్లీన్ చేయం కదండి. ఇలా క్లీన్ చేయకపోవడం వల్ల కూడా ఈ దారం పోగులు ఇవన్నీ సూదులకు అడ్డం పడిపోయి కూడా దారం తెగిపోవటం, మిషన్ పాడైపోవటం లాంటివి జరుగుతుంది. చూసారా ఎంత డస్ట్ ఉందో. దీన్ని అంతా మనం క్లీన్ చేసి అప్పుడు మళ్ళీ కంటిన్యూ చేద్దామండి, ఓకేనా? సో అప్పుడప్పుడైతే మనం మిషన్ ఓపెన్ చేసి దాన్ని కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనకైతే ఈరోజు ఇలా టైం దొరికింది. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని ఈ వీడియో చేశానండి. చూడండి ఎంత వేస్ట్ ఉందో.